నమస్తే, SR7TV news కి స్వాగతం. నారా లోకేష్ బర్త్డే సందర్భంగా బ్రెడ్స్, పండ్లు పంపిణీ కార్యక్రమం. రాయచోటి పట్టణం నందు తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సుగవాసి ప్రసాద్ బాబు ఆదేశాల మేరకు గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమంలో సుగవాసి శ్రీనివాసులు మాట్లాడుతూ, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బర్త్డే సందర్భంగా సుగవాసి ప్రసాద్ బాబు ఆదేశాల మేరకు గవర్నమెంట్ హాస్పిటల్ నందు పండ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగిందని తెలియజేశారు. అలాగే ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు ఇంకా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని తెలియజేశారు. కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు మున్నేరు రామ్జీ, మైనారిటీ నాయకులు ఈషా, తెలుగుదేశం పార్టీ నాయకులు సతీష్ రెడ్డి, మునికృష్ణనాయుడు, చెన్న కృష్ణనాయుడు తదితరులు పాల్గొన్నారు.
సుగవాసి ప్రసాద్ బాబు ఆధ్వర్యంలో బ్రెడ్, పండ్లు పంపిణీ చేస్తున్నారు.
ఈడికి రా అంటే ఇచ్చినాను.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఆమెకి ఇచ్చినారా పైనకో?
అవునండి, ఇక్కడ చూడు.
ఈ హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరికీ బ్రెడ్, యాపిల్ పంపిణీ చేస్తున్నారమ్మా. దానికోసమని అందరూ బ్రెడ్, యాపిల్ తీసుకొని నారా లోకేష్ గారిని ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నామ్మా. నమస్కారం అమ్మా. లోకేష్ గారు బర్త్డే, మన బాబు గారు సుభాష్ ప్రసాద్ బాబు బ్రెడ్, యాపిల్. శ్రీ ఓకేనా, రాజంపేట పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులు శ్రీ సుగవాసి ప్రసాద్ బాబు గారి సూచనల మేరకు ఆయన ఈరోజు పీలేరు కాన్స్టిట్యూషన్లో పార్టిసిపేట్ చేయడం వల్ల ఆయన గైర్హాజరీలో ఆయన సూచనల మేరకు శ్రీ నారా లోకేష్ గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ హాస్పిటల్లో ఉండే పేషెంట్లందరికీ బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేశాము. ఆయన సూచనల మేరకే పంపిణీ చేశాము. శ్రీ నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ తెలుగుదేశం పార్టీ ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు, మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా రాజంపేట పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులు శ్రీ సుగవాసి ప్రసాద్ బాబు గారి ఆధ్వర్యంలో రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రి నందు రోగులకు మరియు చిన్నపిల్లలకు, కాన్పైన ఆడవాళ్లకు బ్రెడ్లు పంపిణీ, పండ్లు పంపిణీ కార్యక్రమం జరిపినాము. ఈ సందర్భంగా లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై లోకేష్! ఈరోజు అన్నమయ్య జిల్లా పార్టీ అధ్యక్షులు సుగవాసి ప్రసాద్ బాబు గారి ఆదేశాల మేరకు ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో బీదలకు బ్రెడ్, ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. మనకు ఎంతో సంతోషకరమైన దినం ఈరోజు. ఎందుకంటే నారా లోకేష్ బాబు గారు రాష్ట్ర అభివృద్ధికి, మన ప్రగతికి ఎంతో కష్టపడి రాష్ట్రంలో పెట్టుబడుల కోసము, పరిశ్రమల కోసము ఎంతో కష్టపడి ముందంజకు తీసుకుని పోతున్నారు రాష్ట్రాన్ని. పేదల, బడుగు బలహీన వర్గాల కోసము ఆయన పడుతున్న తపన, వాళ్ళ కోసం ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి పేదల కోసం కష్టపడుతున్న యువ నాయకులు, రాబోయే కాలానికి కాబోయే ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ బాబు గారు ఈ రోజు జన్మదినము మనమందరము జరుపుకుంటున్నాము. వారు ఆరోగ్య ఐశ్వర్యాలతో నిండు నూరేళ్లు ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ నారా లోకేష్ బాబు గారిని మేము జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై లోకేష్! జై లోకేష్!